వినాయక చవితి ఈ సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తేదీ వచ్చింది. ఈ రోజున హిందువులు వినాయకుడి విగ్రహాలను ఇంటికి తీసుకుని వస్తారు. గణపతిని నియమనిష్టలతో పూజిస్తారు. చవితి రోజున పూజలో ఏ వస్తువులు అవసరమో తెలుసుకోవడం చాలా ముఖ్యం. చాలామంది పండగ హడావిడిలో పూజకు కావలసిన కొన్ని వస్తువులను మర్చిపోతారు. దీని కారణంగా పూజ చేస్తున్న సమయంలో పూజకు అంతరాయం ఏర్పడవచ్చు. కాబట్టి వినాయక చవితి రోజున వినాయకుని పూజలో కావలసిన పూజా సామాగ్రి ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఇంటికి మట్టి వినాయకుడు విగ్రహాన్ని తీసుకురావాలి. పూజలను అందుకునే వినాయకుడిని తర్వాత నీటిలో నిమజ్జనం చేస్తారు కనుక నిమజ్జనం సమయంలో పర్యావరణానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా పర్యావరణ అనుకూలమైన వినాయక విగ్రహం అంటే మట్టి విగ్రహాన్ని తీసుకురండి. వినాయకుడి విగ్రహానికి తొండం ఎడంవైపు తిరిగిన విగ్రహం అయితే అదృష్టంతో పాటు సక్సెస్ కూడా మన చేతికి వస్తుంది. మనం అనుకున్న పనులు అనుకున్నట్లుగా దిగ్విజయంగా జరిగిపోతాయి. గణేష్ విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి పీఠం కూడా అవసరం. దేవుని స్థానం భక్తుల కంటే పైన ఉంటుంది కనుక వినాయకుడిని ఎప్పుడూ నేలపై ఉంచకూడదు. కనుక వినాయకుడిని ప్రతిష్ఠించే స్థలం శుభ్రంగా ఉండాలి. అదే సమయంలో పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కొబ్బరికాయలు రెండు సిద్ధం చేసుకోండి. ఒకటి దేవునికి, ఒకటి కలశానికి. అలాగే అగరవత్తులు కూడా సిద్ధం చేసుకోండి. దీపారాధన బాగా చేసుకోవడానికి రెండు పెద్ద దీపాలు, వాటిలోకి వేయడానికి నూనె కానీ ఆవు నెయ్యి కానీ మామూలుగానే బయట దొరికే నువ్వుల నూనె కానీ వాడుకోవచ్చు. పూజా సమయంలో కలశం, కొబ్బరికాయ కూడా అవసరం. విగ్రహం దగ్గర కలశాన్ని కూడా తప్పనిసరిగా ఏర్పాటు చేయాలి. ఇక కలశం పైన మామిడి ఆకులను ఉంచి దానిపై కొబ్బరికాయను పెట్టాలి. వినాయక చవితి ముందు రోజే తప్పనిసరిగా ఎర్రటి వస్త్రాన్ని తెచ్చుకోండి. వినాయక చవితి నాడు ఎర్రటి వస్త్రాన్ని పీఠంపై వేసి ఈ ఎర్రటి వస్త్రం మీద గణేషుని ప్రతిష్ఠించండి. వినాయకుని పూజలో పత్రికకు ప్రత్యేక స్థానం ఉంది. మామిడి, ఉసిరి, జామ, జ జిల్లేడు, మారేడు ఇలా ఇరవై ఒకటి రకాల ఆకులను వినాయక చవితి పూజలో ఉపయోగిస్తారు. పత్రికలో దర్భ తప్పనిసరిగా ఉండాలి. ఎందుకంటే గణపతికి ఎంతో ప్రీతికరమైనదని దర్భను దేవునికి సమర్పించడం వలన సుఖ సంతోషాలు లభిస్తాయని చెబుతారు. పసుపు, కుంకుమ, గంధం, కర్పూరం, తమలపాకులు, వక్కలు, పూలు, పూలదండలు, అరటి పండ్లు, కొబ్బరికాయలు, బెల్లం లేదా పంచదార, పంచామృతం, తోరం, దీపారాధన కుందులు, నెయ్యి, నూనె, దీపారాధన ఒత్తులు, వినాయకుడి ప్రతిమ, ఇరవై ఒక రకాల ఆకులు. పంచామృతాన్ని భగవంతునికి సమర్పించేందుకు సిద్ధం చేసుకోవాలి. అంతేకాకుండా గణపతికి ఉండ్రాళ్ళు, కుడుములు అంటే ఇష్టం కనుక వీటిని తప్పనిసరిగా దేవుడికి నైవేద్యంగా సమర్పించండి. వినాయక చవితి నాడు ముందుగా ఇంటిని శుభ్రం చేసి తలంటు స్నానం చేయాలి. గుమ్మానికి మామిడాకులు తోరణం కట్టాలి. వాకిళ్లను అలంకరించాలి. ఒక పీటకు పసుపు రాసి దానిపై ఎర్రటి వస్త్రం వేసి కొన్ని బియ్యం వేసి వినాయకుడి విగ్రహాన్ని ఉంచాలి. పూజకి తెచ్చిన సామగ్రిని కూడా అందుబాటులో ఉంచాలి. పాలవెల్లికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దానిపై విఘ్నేశ్వరుడు తలపై వచ్చేలా తాళ్ళు కట్టి వేలాడదీయాలి. పాలవెల్లికి పుష్పాలు, కాయలు, పండ్లు అందంగా అలంకరించాలి. వినాయకుడికి ఉండ్రాళ్ళు, కుడుములు అంటే చాలా ఇష్టం. గారెలు, పాయసం మొదలైన పిండి వంటలతో పాటు వీటిని కూడా తప్పనిసరిగా దేవునికి నైవేద్యంగా సమర్పించాలి. బెల్లం ముక్క, కుడుములు, బూరెలు, పాల తాలికలు, పాయసం, పులిహోర వీటిని స్వామివారికి నైవేద్యాలుగా సమర్పించాలి. ఇలా స్వామివారికి మీరు ఎన్ని నైవేద్యాలుగా మీ శక్తి ఎంత ఉంటే అన్ని నైవేద్యాలు స్వామివారికి సమర్పించాలి. వినాయకుడి విగ్రహం ఎదురుగా కొన్ని బియ్యం పోసి దానిపై రాగి లేదా వెండి లేదా మట్టి పాత్రకు పసుపు రాసి కొబ్బరికాయను ఉంచి కలశాన్ని ఏర్పాటు చేయాలి. తర్వాత వినాయకుడిని పూలతో అలంకరించి గంధం మరియు కుంకుమతో బొట్లు పెట్టి పూలతో అలంకరించాలి. దాంతోపాటు గరికమాల మరియు యాలకుల మాల సిద్ధం చేసుకొని స్వామివారికి వేయాలి. అలాగే పిల్లల పుస్తకానికి గంధం మరియు కుంకుమతో ఓం మరియు స్వస్తిక్ రాయాలి. రాసిన తర్వాత స్వామివారి దగ్గర పెట్టాలి. అలా పెట్టడం వలన పిల్లలు పుస్తకాలు చదవడంలో వీక్గా ఉన్నా బాగా చదువుతారు. వినాయక చవితి రోజున గణపతిని పూజించి వ్రతం కథ చదువుకొని ఆ అక్షతలను తల మీద వేసుకోవాలి. ఇలా చేయడం వలన పొరపాటున చంద్రుడిని చూసినా కానీ నీలాపనిందలు రావు. పూజ చేసేవాళ్ళు మధ్యాహ్న సమయంలో పదకొండు గంటల నుండి ఒంటి గంట మధ్యలో పూజ చేసుకోవాలి. వినాయక చవితి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ ఇంటి ఈశాన్య దిశలో గణేష్ విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజ వంద శాతం ఫలితం లభిస్తుంది. ఇరవై ఒక రకాల పత్రిక వినాయకుడికి పూజించాలి. ఇరవై ఒకటి పత్రాలతో వినాయక చతుర్థి వచ్చిన పూజించే వారికి సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, కార్యసిద్ధి చేకూరుతుందని పండితులు అంటున్నారు. వినాయక చవితి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీకు ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్వాలేదు, భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని జపిస్తూ ఇంట్లో పూజ చేసుకోండి. ఓం విఘ్నేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఈ మంత్రం వినాయకుని అనుగ్రహాన్ని పొందడంలో సహాయపడుతుంది. అనుకున్న పనులు జరగడం లేదని బాధపడేవారు వినాయక చవితి నాడు ఎర్రటి మందారాలతో వినాయకుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆటంకాలు తొలగిపోతాయి.
ఆర్థిక సమస్యలు తీరాలంటే ఏడు పసుపు కొమ్ములు తీసుకొని ఒక పసుపు వస్త్రంలో కట్టి గణేశుడి పాదాల దగ్గర ఉంచి పూజ చేయాలి. తర్వాత డబ్బు నిల్వ చేసుకునే ప్రదేశంలో భద్రంగా ఈ పసుపు కొమ్ముల మూటను ఉంచుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది మరియు ఆదాయం పెరుగుతుంది. యాలకులు పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ ఈ సంఖ్యలో ఒక దండగా చేసి మీ పిల్లల చేతుల మీదుగా వినాయక చవితి రోజు వినాయకుడికి యాలకుల మాల సమర్పిస్తే మీ పిల్లలు విద్యాపరంగా, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, వ్యాపార పరంగా చాలా బాగుంటారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో తెలియని విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.